తొలి స్వాతంత్ర సమరయోధుడు, మొఘలాలతో పోరాడి వారిని గడగడలాడించి భారతదేశ కీర్తి పతాకం ఎగరవేసిన తొలి హిందూ మహారాజు మహారాణా ప్రతాప్ సింగ్ జయంతి వేడుకలు ఘనంగా జరుపుటకు హిందూ బంధువులందరూ పాల్గొనాలని కోరుతూ రాజ్పుత్ సంఘం అధ్యక్షులు దిలీప్ సింగ్ ఠాగూర్ కోరారు.
ఐక్యత ర్యాలీ తాండూరు హిందూ బంధువులందరికీ మరియు అన్ని కుల సంఘాలకు, తాండూరులో ఉన్న అన్ని కుల సంఘాలకు మా రాజ్పూత్ సమాజం నుంచి విజ్ఞప్తి.
ఈ సందర్భంగా రాజ్పుత్ సంఘం సభ్యులు మాట్లాడుతూ ఈ నెల శుక్రవారం తొమ్మిదవ తేదీన మహారాణా ప్రతాప్ సింగ్ జయంతి సందర్భంగా హిందూ ఐక్యత ర్యాలీ నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ ర్యాలీలో ప్రతి హిందువులు పాల్గొని విజయవంతం చేసి హిందూ ఐక్యతను చాటి చెప్పాలన్నారు.
మహారాణా ప్రతాప్ జయంతి సందర్భంగా తేదీ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు కాళికాదేవి గుడి శాంతిమల్ చౌరస్తా నుండి బైక్ ర్యాలీ బయలుదేరి భద్రేశ్వర్ చౌక్ మీదుగా గాంధీ చౌక్, పాత కూరగాయల మార్కెట్ నుంచి వినాయక చౌక్ దగ్గర నుండి మహారాణా ఐక్యత ర్యాలీ తాండూరు హిందూ బంధువులందరికీ మరియు అన్ని కుల సంఘాలకు, తాండూరులో ఉన్న అన్ని కుల సంఘాలకు మా రాజ్పూత్ సమాజం నుంచి విజ్ఞప్తి.
ఈ కార్యక్రమంలో రాజ్పుత్ సమాజం అధ్యక్షులు దిలీప్ సింగ్ ఠాకూర్, ప్రధాన కార్యదర్శి శివానంద్ సింగ్, మహిళా అధ్యక్షులు నిఖితా ఠాకూర్, అనిత, ప్రధాన కార్యదర్శి పల్లవి ఠాకూర్, రమేష్ ఠాకూర్ తదితరులున్నారు.
మహారాణా ప్రతాప్ జయంతి సందర్భంగా తేదీ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు కాళికాదేవి గుడి శాంతిమల్ చౌరస్తా నుండి బైక్ ర్యాలీ బయలుదేరి భద్రేశ్వర్ చౌక్ మీదుగా గాంధీ చౌక్, పాత కూరగాయల మార్కెట్ నుంచి వినాయక చౌక్ దగ్గర నుండి మహారాణా ప్రతాప్ విగ్రహం ఖాంజాపూర్ గేట్ వరకు ర్యాలీ నిర్వహించబడును. ఇట్టి ర్యాలీలో హిందూ బంధువులందరూ, అన్ని కుల సంఘాల నాయకులు ఇట్టి పరిస్థితుల్లో, విపత్కర పరిస్థితుల్లో భారతదేశం ఐక్యత, హిందూ ఐక్యత చాటాలని కోరుతూ రాజ్పూత్ సమాజం నుంచి విన్నవించుకుంటున్నాం. ఈ ర్యాలీలో అందరూ పాల్గొని విజయవంతం చేసి హిందూ ఐక్యత చాటాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.